Audio Jungle.
అన్నమయ్యజిల్లా బి. కొత్తకోట మండలంలో జిల్లా కలెక్టర్ శ్రీధర్ చామకూరి ఆకస్మిక పర్యటన. బి. కొత్తకోట తహసీల్దార్ కార్యాలయంలో రెవెన్యూ, ఉద్యానవన, వ్యవసాయ శాఖ అధికారులతో సమావేశం. మండలంలోని ఎంత విస్తీర్ణంలో ఏ ఏ వ్యవసాయ, ఉద్యాన పంటలు పంటలు దిగుబడి, చీర తేడాల నివారణ యాజమాన్య చీడ తేడాల నివారణ యాజమాన్య పద్ధతులపై, రైతుకు అందిస్తున్నటువంటి సేవలపై సమీక్ష నిర్వహించిన కలెక్టర్ వేసవిలో నీటి ఎద్దడి వల్ల వ్యవసాయ ముత్యానం పంటలు ఎండిపోకుండా తీసుకోవాల్సినటువంటి చర్యలు, రైతులు పాటించాల్సిన పద్ధతులపై అవగాహన కల్పించాలని అధికారులు సూచించిన కలెక్టర్. పీజీఆర్ఎస్ ద్వారా అందిన దరఖాస్తుల పరిష్కారం, రెవెన్యూ రీసర్వే సదస్సులో దరఖాస్తుల పరిష్కారంపై రెవెన్యూ అధికారులతో సమీక్ష నిర్వహించిన కలెక్టర్. పిటిఎం మండలం బూచిపల్లి గ్రామం సమగ్ర ఉద్యాన అభివృద్ధి మిషన్ పథకంలో భాగంగా రైతు నగేష్ బాబు పాలీహౌస్లో చేపట్టినటువంటి గులాబీ పూల సాగును పరిశీలించిన కలెక్టర్ పూల సాగు నిర్వహణ ఖర్చులు, ఆదాయాలపై రైతుల వివరాలు అడిగి తెలుసుకున్నారు. కలెక్టర్ నాలుగు వేల చదరపు అడుగుల విస్తీర్ణంలో నలభై లక్షల అంచనాతో సమగ్ర ఉద్యాన అభివృద్ధి మిషన్ పథకంలో పూల సాగు గుర్తించి కలెక్టర్కు వివరించిన రైతు నగేష్. బి. కొత్తకోట మండలం బీరంగ గ్రామంలోని మల్చింగ్ పద్ధతిలో సాగు చేస్తున్న టమోటో, మిరప పంటలను పరిశీలించిన కలెక్టర్ శ్రీధర్ చామకూరి. ఈ కార్యక్రమంలో కలెక్టర్తో పాటుగా బి. కొత్తకోట తహసీల్దార్ మహమ్మద్ అజారుద్దీన్, ఎంపీడీఓ దిలీప్ నాయక్, ఈయన అధికారులు, రైతులు తదితరులు పాల్గొన్నారు.
एक ही पर अच्छा है काम। हाँ, हाँ, कोई प्रॉब्लम नहीं।